జై శ్రీరామ్. ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ ప్రకాశం జిల్లా అధ్యక్షులు, నా పేరు శ్రీ భైరవేశ్వరానంద స్వామి. ఈ రోజున భారతదేశం ఉన్నటువంటి హిందూ బంధువుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదైతే ప్రతి ఒక్కరు కూడా మహాప్రసాదంగా భావిస్తున్నారో ఆ మహాప్రసాదంలో జంతువులకు సంబంధించినటువంటి ఆయిల్ తీసి ఆ ఆయిల్ని నెయ్యిగా మార్చి దాంట్లో లడ్డులో కలుపుతున్నారని చెప్పి ఈ రోజున మనం అనేక టీవీలో చూస్తూ ఉన్నాము. ఈ లడ్డు తిన్నటువంటి హిందువులందరూ కూడా ఒక మనోవేదనకు గురవుతూ ఉన్నారు. ఏమిటి ఈ కర్మని చాలామంది బాధపడుతూ ఉన్నారు. గత ప్రభుత్వం చూసుకుంటే 450 రూపాయలకి కొన్నటువంటి నెయ్యిని ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం 350 రూపాయలు కొని కూడా 25 రూపాయలు ఉన్న లడ్డుని 50 రూపాయలకి ఎలా పెంచింది? ఈ 50 రూపాయలు పెంచితే పెంచింది, కానీ ఇలాంటి అనేది దుష్ప్రచారమా, నిజమా, అబద్ధం అనేది మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ జూలై 7వ తారీఖున వీళ్ళు ఈ ఆయిల్ ల్యాబ్కు పంపించడం జరిగింది. అది ఇటీవలే ఆ ల్యాబ్ రిపోర్ట్ ఆధారంగా చూస్తే దీంట్లో అనేక రకాల జంతువులకు సంబంధించినటువంటి ఆయిల్స్ కలిపారని చూస్తూ ఉన్నాము. ఇది పద్ధతి కాదు. గతంలో మేము తిరుమల తిరుపతి దేవస్థానం వచ్చినప్పుడు కూడా అన్నదానంలో చూసుకుంటే రేషన్ బియ్యము, లడ్లు చూసుకుంటే నాసిరకంగా ఉన్నాయి, పారిశుద్ధ్యం లేదు. అక్కడ చూస్తే ఎంతోమంది కనీసం అక్కడ పనిచేసేటువంటి వర్కర్స్ ఎవరైతే ఉన్నారో, దేవస్థానం తరపున ఉన్నటువంటి వ్యవస్థ ఏదైతే ఉందో కనీసం బొట్టు కూడా లేకుండా ఉన్నారు. ఇవన్నీ చూసి మాకు చాలా బాధ కలిగింది. ఆ లడ్డు టికెట్లు కానివ్వండి, కౌంటర్ టికెట్ కానివ్వండి, రూమ్లు కానీ సరైన శుభ్రత లేదు. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రక్షాళన మొదలు పెడతా ఉన్నారు. ఆయన చేస్తున్న కార్యక్రమం బాగానే ఉన్నాయి. కానీ ఇంకా లోతు పోతే ఇంకా ఎన్నో దేవస్థానాలకు ఈ విధంగా కూడా ఆయిల్ నెయ్యి సప్లై చేస్తున్నారని భయం అనేది జనంలో ప్రజలు కలుగుతూ ఉంది. కాబట్టి ఎవరైతే ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించినటువంటి ఈ లడ్డులో ఎవరైతే నెయ్యి రూపంలో జంతు కళేబరాల యొక్క కలిపారో ఆ దోషులు ఎవరైతే ఉండారో చట్టపరంగా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా, అతి తక్కువ టైంలో చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఒక హిందువుకి అంత బాధపడతా ఉన్నాను, ఒక స్వామీజీకి అంత బాధపడతా ఉన్నాను. మేమే ఇంత బాధగా ఉంటే, ఆ లడ్డు తిన్న మేమే ఇంత బాధగా ఉంటే ఎంతమంది బాధపడతా ఉన్నారు. అసలు నీసు అనేది ముట్టనటువంటి వాళ్ళు ఎంత బాధపడతా ఉన్నారు. జంతు కళేబరాలు తీసుకొచ్చేటువంటి ఆయన నెయ్యిగా మార్చడం ఏంటి? ఇది అన్యాయం కాదా? ఇంత అన్యాయం చేసిన వాళ్ళని ఊరకే వదిలిపెట్టకూడదు. తిరుమల తిరుపతి దేవస్థానం మహాపుణ్యక్షేత్రము, భారతదేశం ప్రపంచంలోని పుణ్యక్షేత్రము. అలాంటి వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. మనం కొట్టాల అవసరంలా, ఆయనే కొడతాడు. ఇకనైనా సరే ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి న్యాయమైనటువంటి అక్కడ నైవేద్యాలు కానివ్వండి, లడ్లు కానివ్వండి, అన్నదానం కానీ సక్రమంగా చేయాలని కోరుతూ ఉన్నాను. అదేవిధంగా రేపు ఒక కమిటీ అనేది ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఆ కమిటీలో స్వామీజీని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. నూతనముగా ఇప్పుడు ఇంకొక దాడి హిందూ ధర్మంపై. పవిత్రమైన లడ్డూ ప్రసాదంలో జంతువుల అవశేషాలు కొవ్వుకు సంబంధించి దొరకడం చాలా బాధాకరం. హిందూ ధర్మంపై అనేకమైన దాడులు, కపట దాడులు, అందులో ఇది ఒకటి. 5 సంవత్సరాలుగా నిరాటంకంగా జరిగిన దాడి ఇది. ఈ దాడిని గురించి తట్టుకోవాలంటే ఎలా అసలు? ఈ దేవాలయాలపై హిందూ దేవుళ్ళ మీద నమ్మకం లేని సెక్యులర్ ప్రభుత్వాల పెత్తనం ఏమిటి? ఇతర ధర్మాల వారు వారి వారి ధర్మాలను యథేచ్ఛగా నిరాటంకంగా ఆచరించుకుంటున్నారు. లోకా సమస్త సుఖినో భవంతు అని చెప్పే హిందూ ధర్మం తన ధర్మాన్ని స్వయంగా ఆచరించుకోలేదా? ఎంతోమంది ఆశ్రమాలు, మహాత్ములు, మతాచార్యులు, ధర్మాచార్యులు ఎంతోమంది దేశంలో ఉన్నారు. హిందూ ధర్మాన్ని కాపాడే ప్రయత్నంలో వారికి అప్పచెప్పాలి కానీ దేవాలయాల నిర్వహణ ఏమాత్రం దైవం మీద ప్రీతి లేని అన్యమతస్థులను కూడా ఉద్యోగస్తులుగా ఏర్పరిచి హిందూ ధర్మాన్ని నాశనం చేస్తున్నారు, తెలుగుని ధ్వంసం చేస్తున్నారు, హిందూ ధర్మాన్ని నాశనం చేస్తున్నారు. మత మార్పిడులు విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. హిందూ ధర్మ రక్షణకు, పరిరక్షణకు పెద్ద పెద్ద దేవస్థానాలైన టీటీడీ కానీ ఇతర దేవాలయాలు కానీ తమ సొమ్మును విచ్చలవిడిగా ఖర్చు చేస్తున్నాయి, కానీ హిందూ ధర్మాన్ని కాపాడడానికి అవి ప్రవర్తించడం లేదు. హిందూ ధర్మాన్ని కనుక యథార్థంగా దేవాలయాలు కాపాడితే ఈ మతాంతీకరణ, ఈ పరధర్మంలోకి మార్చడం ఇవన్నీ వచ్చేయే కావు. కాబట్టి హిందూ ధర్మానికి సరైన రక్షణ ఏర్పాటు చేయాలంటే అన్య మతస్థులను ముందు దేవాలయాల్లో నుంచి పూర్తిగా తొలగించాలా. హిందూ ధర్మాన్ని కాపాడే దేవాలయ వ్యవస్థ ఒకానొకప్పుడు దేవాలయాల ద్వారా మన యొక్క హిందూ ధర్మ గ్రంథాల యొక్క వ్యాప్తి బాగా జరిగేది, జ్ఞాన ప్రాప్తి, జ్ఞాన వ్యాప్తి. ఇవాళ అది సున్నా అయిపోయింది. కాబట్టి ఈ విషయంలో దోషులను కఠినంగా శిక్షించి దేవాలయాలను ధార్మిక కేంద్రాలుగా మన యొక్క హిందూ ధర్మం 10 కాలాల పాటు విలసిల్లేగా చేయాలని చెప్పని మనవి చేస్తున్నా. ఓం నమో వెంకటేశాయ.
జై శ్రీరామ్.